నన్ను నా మేడం దగ్గర కలిశాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడంని కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న కుమారస్వామి అన్నను డబ్బులు డిమాండ్ చేశారు.
కుమారస్వామి
అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదన్నా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో 3 విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను
ఎంత ఇచ్చినావు చెప్పు.
40 లక్షలు ఇచ్చాను. తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా ఈ విధంగా చేశారు, మమ్మల్ని ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను పోండి, 2 ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత 2 ఇయర్స్ తర్వాత తిరిగితే 2.5 సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ 2.5 సంవత్సరం మళ్ళీ తిరిగాను. మళ్ళీ 2.5 సంవత్సరం తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, ఇంక టైం అంతా అయిపోయింది, ఇంకొద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని, దయచేసి ఇప్పించేయండి అని అడిగానన్న.
సార్ మీ టైం.
నేను అడిగితే ఈరోజు రేపు, ఈరోజు రేపు, ఈరోజు అయిపోతుంది, ఈరోజు 2 నెలలు మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇవ్వకపోతే పోతారో, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. ఈ విషయాన్ని ఇంక నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను. జగనన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. మాకు ఎలాగైనా జగనన్న న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను ఎస్సీ సమాజ వర్గానికి చెందిన దళిత మహిళని, నాకు న్యాయం చేయాలని జగనన్నకు కోరుకుంటున్నాను. రోజా వాళ్ళ అన్నగారు
రోజా వాళ్ళ అన్న.
ఉన్నాయి.
ఉన్నాయి చూపించు.
ఉన్నాయి.
మేము ఇచ్చిన అమౌంట్ మాకు ఎవిడెన్స్తో సహా మా దగ్గర ఉంది.
ఏముంది?
ఎవిడెన్స్ ఉంది, వీడియోలతో సహా ఉంది మా దగ్గర.
ఫోన్ ఇచ్చినప్పుడు మా ఇంట్లో ఫోన్ తీసుకున్నాం, ఫోన్లో ఉంది కదా.
ఫోన్లు ఇచ్చినప్పుడు మా ఇంట్లో ఇచ్చానన్న, 20 లక్షలు ఇచ్చాము. ఫస్ట్ 20 లక్షలు ఇచ్చాము. మా ఇంట్లో వచ్చి తీసుకోమన్నారు. ఆ అన్న ఏమన్నాడంటే, మేము ఎవరైతే చెప్తామో వాళ్ళ దగ్గర నువ్వు ఇవ్వాలి, ఎవరినంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చాకే లేదు, మేము ఇయ్యాలన్నా చైర్మన్ ఇయ్యాలన్నా నేనే ఇయ్యాలి, వద్దనుకోవాలన్నా నేనే వద్దనుకోవాలి, కాబట్టి నేను చెప్పిన మనిషి దగ్గర నువ్వు ఇచ్చి పంపించాలన్నారు. సరే ఇంకా వాళ్ళతో ఎందుకు, ఇంక వాళ్ళు ఇయ్యాల ఇస్తానంటున్నారు కదా నమ్మించినారు మమ్మల్ని. నమ్మించే కొందుకు అతను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించాము. ఆయన వచ్చి తీసుకుపోయారు మా ఇంట్లో.
ఆ వీడియో చూపి,
సత్య
సత్య
అక్కడే ఉన్నారు, పుత్తూరులో ఉన్నారు.
పుత్తూరులోనే ఉన్నారు
పుత్తూరులోనే ఉన్నారు.
కుమారస్వామి.
వీడియో చూపిస్తాం
సత్య దగ్గరే ఇచ్చాము.
సత్య దగ్గర.
ఫస్ట్ అమౌంట్ మా ఇంట్లో ఇచ్చాము. సెకండ్ అమౌంట్ వచ్చి మేము వ్యాపారం చేస్తాము, అరటికాయల వ్యాపారం చేస్తాము. అక్కడ మండి ఇక్కడికి వచ్చి అడిగి అర్జెంటుగా అన్నది అమౌంట్ అన్నాడు అనేసరికి మా ఆయన ఎత్తుకుపోయి ఇచ్చిన అన్న 2 సార్లు. దానికైతే ఎవిడెన్స్ లేదు. ఫస్ట్ ఇంట్లో ఇచ్చిన దానికి మాత్రం ఉంది. సత్య దగ్గరే ఇచ్చాము.
సత్య ఒకసారి మీరు ఫోన్ చేసి కూడా అడగండి అతను.
మేము అప్పు చేసి తీసుకొచ్చి ఇచ్చాము. వైసీపీ నుంచి నామిస్ అయినా
వైసీపీ నుండి ఎనామేస్ సార్.
నేను ఒక్కటే పుత్తూరులో అయింది.
Municipal chairperson
municipal chairperson ఇస్తా అని చెప్పారు. వాళ్ళకి నా పార్టీలో ఉండి నేను జగనన్నకి విన్నవించుకోవాలన్నా వాళ్ళతో నాకు సంబంధం లేదు కదా. నేను ఇచ్చింది మా పార్టీ వాళ్ళకే, నేను విశ్వాసంగా పనిచేస్తాను నా పార్టీకి. కాబట్టి నేను జగనన్నకి చెప్పుకోవాలనే వచ్చిన ఇంత దూరం నా బాధ. ఇంకా ఆయన ఇప్పుడు మేము ఆయన్ని కలవలేం కదా మా పరిస్థితిలో.
ఆయన మాకు న్యాయం చేస్తారని నమ్మకం మాకుంది.
మేము ఎస్సీ వాళ్ళు, మాకు ఎట్ట కలవాలో కూడా తెలియదు. అప్పులు తీసిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టుకుంటున్నాం మేము.
అప్పు తీసి ఇచ్చాము, అప్పు తీసి వడ్డీలు కట్టలేక చేస్తున్నాం.
వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపారస్తులు మేము, చిన్న వ్యాపారస్తులు రోడ్లో వ్యాపారాలు చేస్తా అంటే తర్వాత ఎవరికి చెప్పొద్దు, నువ్వు డబ్బులు అడిగినట్టు ఎవరికి చెప్పొద్దు, చెప్తే మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది మీరు అనే విధంగా చెప్తున్నారు.
చిన్న వ్యాపారస్తులు రోడ్డు మీద బతకలేరు
రోడ్డు మీద బతకలేరు మీరు అని చెప్తున్నారు అన్న.
బెదిరించారు.
మేమేం తప్పు చేయలేదన్నా. వాళ్ళు నమ్మిపోయినాం మేము, మోసపోయినాం. వాళ్ళు నమ్మిపోయి మోసపోయినాం మేము. మేము అప్పటికే మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మేము సైలెంట్గా ఇంటికి పోతామని చెప్పామన్నా. వాళ్ళు ఈకిపోయేసరికి ఇంక ఏ ఏ ఇది లేక మాకు ఏడు వరకు రావాల్సి వచ్చింది.